యాక్చువల్గా మీరు విరుద్ధంగా రాయడం, వక్రీకరించి రాయడం, దాన్ని తీసుకొచ్చి మీ ఛానల్లో పెట్టుకోవడం, ఆ ఛానల్లో పెట్టుకోవడమే కాకుండా తర్వాత మళ్ళీ అది మాది కాదు, నా ఎడిటింగ్ చేసింది నేను కాదు, రాసింది నేను కాదు, ప్రొడ్యూసర్ నేను కాదు, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు మీరు. అవునా కదా?
నిజమే చెప్పాను, నిజమే చెప్పాను కదండి,
నిజమే అనుకోండి, మీ దాంట్లో పెట్టాలి మీరే కదా.
నిజమే చెప్పాను. అబద్ధం అబద్ధం చెప్తే ప్రాబ్లం కానీ
ఇప్పుడు ఏదైనా ఉండండి, ఏదైనా అది కాదండి. ఇప్పుడు అక్రమ సొమ్ము ఒకటి సంపాదించినాడు, తీసుకుని వచ్చి నా ఇంత కొంపలో పెట్టుకున్నా, అది అదే అది నేను నేరస్తున్నైతానా, వాడైతాడా పట్టుకుంటే?
ఆ సినిమా తీసిన అతన్ని అడిగే నేను వేసుకున్నాను నా ఛానల్లో.
అదే కదా. ఇప్పుడు ఆయన ఆయన వర్క్ చేయించాను కదా, మేము మిమ్మల్ని పట్టుకుంటాం కదా. ఇప్పుడు సొమ్ము దొంగ దొంగ సొమ్ము ఉందంటే దొంగ సొమ్ము ఎవరు ఉందో వాడిని పట్టుకుంటాం కానీ ఎవరు
అది దొంగ సొమ్ము కాదు, నేను ఆయనని నేను ఆయనని అడిగే డౌన్లోడ్ చేసుకొని నా ఛానల్లో ఆ మూవీ వేసాను.
రెడ్డి రెడ్డి గారు, రెడ్డి గారు ఒక్క
అన్నా మాట్లాడన్నా మాట్లాడండి.
కాదండి, ఒక నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి.
అనిల్ గారు, అనిల్ గారు, నేను యాక్టర్ రాజుని మాట్లాడుతున్నా.
సార్ చెప్పండి సార్. ఓకే చెప్పండి సార్.
మీరు మీకు మొన్న నేను లైవ్లోకి వచ్చాను, నన్ను లైవ్లో తీసుకోకుండా మీరు దాన్ని బ్లాక్ చేశారు. కాదండి, మీరు మా హిందూ గ్రంథాల మీద లైవ్ పెడుతున్నప్పుడు మేము వచ్చినప్పుడు తీసుకోవాలి. ఆ దమ్ము ధైర్యం మగతనం లేనప్పుడు అసలు మీరు హిందూ గ్రంథాల మీద పెట్టకూడదు కదా. మేము పెడుతున్నాము, మేము మేము ఓపెన్ లింక్ ఇస్తున్నాం, మేము ఓపెన్ లింక్ ఇస్తున్నాం, మీరు రండి.
కాదు సార్, యాక్టర్ రాజు గారు ఒక నిమిషం వినండి.
లేదా మీరు లింక్ ఇవ్వండి, మేము వస్తాం కదా.
ఓకే
ఇప్పుడు అన్ని కాడ సబ్జెక్ట్ ఉన్నప్పుడు తీసుకోవాలి కదా మమ్మల్ని. హలో,
అయిపోయిందా సార్? అయిపోయిందా మీది చెప్పటం?
చెప్పండి
ఇప్పుడు చెప్పొచ్చా నేను?
చెప్పండి చెప్పండి సార్. నా నా డౌట్లు చాలా ఉన్నాయి, ఇప్పుడు అడుగుతాను, మీరు ఫోన్ పెట్టకండి.
యాక్టర్ రాజు
మీరు ఫోన్ పెట్టినా మీరు కొద్దిోడే, నేను ఫోన్ పెట్టినా నేను కొద్దిోడే.
నాకు కూడా డౌట్లు చాలా ఉన్నాయి సార్.
ఫోన్ పెట్టొద్దు, మాట్లాడండి.
కాదండి, డౌట్ డౌట్లు నాకు కూడా ఉన్నాయి. ఆగండి ఆగండి, మీరు చెప్పడం అయిపోయిందా?
ఓకే, మీ డౌట్లు అడగండి, నా డౌట్లు అడుగుతాను, చెప్పండి
మీరు చెప్పడం అయిపోయిందా?
సార్. చెప్పండి సార్, చెప్పండి, చాలా ఉంటుంది, చెప్పండి.
మీకు ఆకు తెలీదు, పువ్వు తెలీదు, మిమ్మల్ని లైవ్ తీసుకొని మేము ఏం చేయాలి సార్? చెక్క భజన చేసుకోవాలి మేము?
నీకే నా బొచ్చు తెలుసు అంటారా? అరే అట్లా కాదురా, అసురులు అంటే ఎవరురా? బౌద్ధులు జైనులా? అసురులు అంటే రాక్షసులు రా మీ నోట నా సుల్లి.
చూసారా, అది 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 నీ స్టాండర్డ్ రా, నిన్ను ఎందుకు తీసుకోవాలి?
అసురులు అంటే ఎవర్రా మరి? ఆకు పూకేంద్ర ఎర్రిపూక.
కాదు
మరి నన్ను తీసుకోవాలిరా నీ నోట నా మాట, నీ అక్కని వంగబెట్టి జంగ,
పూకా సరిగ్గా మాట్లాడరు, చెప్పు తీసుకొని అంటారు లంజోడుకండి.
యాక్టర్ రాజు గారే, అరే చెప్పు తీసుకొని కొడతా నా
నీ నోట నా సుల్లి పెట్ట, లంచోడక, నీ అమ్మ దెంగ, నా కొడక.
అరే యాక్టర్ రాజు మీకు యాక్టింగ్ రాదు పాడరాదు.
నీ అక్క పూకుల సుల్లి లంచోడక, గుద్ద భాషతో లంచోడక.
అరే అరే నీకు నీకు సరిగ్గా మాట్లాడమే రాదు, నీకు ఆకు తెలీదు పువ్వు తెలీదు, నిన్ను డిబేట్లో
నీ అమ్మ, అరే నా
అరే
తీసుకొచ్చింది కదరా, నిన్ను డిబేట్లో తీసుకొచ్చింది కదరా, చెత్త చెత్త అరే అరే బేవర్స్ నా కొడుకులందరూ ఒక దగ్గర చేరారు కదరా, మీరు భలే వాళ్ళరా.
మొడ్డకుండా పెడతావా లైను లంచోడక? నీ అమ్మ నీ రా, అరే నీ యేసు నా రాముడి కాలు పట్టుకోవడానికి వచ్చాడు లంచోడక. నీ యేసు పూకుని దెంగ, నీ మేరీ కొత్త దెంగ లంచోడక.
అరే భలే వాళ్ళరా, బేవర్స్ నా కొడుకులందరూ ఒక దగ్గర చేరారు కదరా,
అరే నా నా రాముడి కాలు, నా
లంచ
చేస్తారా కదరా.
రాముడి కాలు గోరికి సరిపోడురా నీ యేసు, నీ అమ్మని
కొడుకు లంచ కొడుకు.
నీకు అసలు నీకే తెలియదు ఆకుకి తేడా.
దెంగ. అరే నీ చెల్లి పూకుల అసలు లంచోడక. అరే అరే అనిల్గా, అరే రే లంచోడక పోయావారా? నీ పంది పూకుల మడ్డన కొడక చెయ్యి లంచోడికి తెలుసు నా కొడుకు ఆడు, చూసావా?
కొట్టేసినాడన్నా వాడు.
నేను చెప్పలే రెడ్డి గారు, యాక్టర్ రాజు వస్తే పారిపోతున్నాడు.
చెయ్యి నా కొడుకు చెయ్యి. చూసారా ప్రేక్షకులు, అలాగే నా కొడుకు పెట్టేశాడు, వీడికి వచ్చాడనే వీడికి అర్థమైపోయింది.
ఈ నా కొడుకు.
హలో
చెయ్యి ఆడు నా కొడుకు చెయ్యి.
హలో పెట్టినాడన్నా.
అరే అన్న ఎందుకు తీసుకున్నారా నువ్వు? అరే యాక్టర్ రాజు గాడు ఆయన బ్రోకర్ వారా నువ్వు?
అరే లంచోడక నీ మొగుంట్రా నేను, అరే నేను నేను మొగుంట్రా.
నువ్వు కాదురా, నువ్వు వాని బ్రోకర్ వా? యాక్టర్ రాజు గారు బ్రోకర్ వారా నువ్వు?
అరే నీ పాస్టర్లందరికీ లంచ మొగుంట్రా నేను, నీ పాస్టర్లందరికీ నేను లంచ మొగుండి లంచోడక, నీ నోట సుల్లి లంచోడక.
అరే అరే మన్మోహన్, అరే మన్మోహన్ యాక్టర్ రాజు గారు బ్రోకర్ గారు వారా నువ్వు? వాని బ్రోకర్ గాని వారా? వాడిని పట్టుకొని ఊగులాడతావు వారా రోజు?
అరే నీ యేసు నా రాముడి నా రాముడు ఉచ్చ తాగటానికి కూడా పనికిరాని నీ యేసు, నా రాముడు ఉచ్చ తాగటానికి పనికిరాని నీ యేసు.
వాడిని ఎందుకు లైన్లో తీసుకున్నావు? వాడితో మాట్లాడుతూ ఉన్నప్పుడు దమ్ము ధైర్యం ఉంటే, అరే మనిషి అయితే, అరే దమ్ము ధైర్యం అయితే మొగోడు అయితే నువ్వు అయితే నువ్వు డైరెక్ట్ నాతో మాట్లాడాలా?
ఒరే లంచోడక, ఒరే లంచోడక, అరే అనిల్గా, అరే పందినా కొడక, అరే నీ నోట్ల మొట్ట పంది, నీ పంది పూకుల్లా సుల్లి
కాదు, వాడికి ఆకు తెలియదు పువ్వు తెలియదు, వాడు వాడిని తీసుకున్నావు, వాడితో మాట్లాడతాడు అరే
అరే పందానిలు గారే
లంచోడక. అరే పందినా కొడక, అరే లంచోడక, నువ్వు ఫోన్ పెట్టేస్తే నీ అయ్యకు నువ్వు పొట్లే లంచోడక.
నీ దగ్గర పారిపోతున్నది నువ్వే కదరా.
అరే లంచోడక, అరే పందినా కొడక.
అరే పందానిలు అరే మరుగుదొడ్డి అని అంటే అరే
ఓడే అమ్మ, అది చెయ్యి చెయ్యి కలుపులా కొడుకు కలుపు. ఈ లంచోడికి ఆకు పూకు తెలుసు నా కొడుకులు. వీళ్ళు రాముడి మీద వెంకటేశ్వర స్వామి మీద వీడియోలు పెడతారు నా కొడుకులు వీళ్ళు.
అన్నా కట్ చేస్తున్నాడు అన్న వాడు.
కట్ చేస్తాడు
అది కాదు.
అయిపోయింది నా కొడుకు. సరే వాళ్ళ చేయి, వాడి ఆడి చేయి, ఆడి అని జాక్సన్ గాడి చేయి లంచోడికి.
రాజుగారు మీరు పేరు చెప్పకండి, నేను మాట్లాడాక మీరు మాట్లాడండి.
నా కొడుకు నేను అప్పటికి అరే నువ్వు నువ్వు ఫోన్ పెట్టేస్తే నువ్వు కొంచెం, నేను పెడితే నేను కొంచెం అన్నానుగా.
అన్న అనిజాక్షన్ చేయండి
వీడు ఇన్ని ఇన్నిసార్లు ఫోన్ పెట్టాడు నా కొడుకు కొజ్జోడమ్మ కూడా.
రెడ్డి గారు,
చెయ్యి చెయ్యి అనిగాడి చేయగురు.
అనిజాక్షన్ చేయండి.
చేయండి హనీ గాడికి, హనీ గాడికి.
వాడు ఆల్రెడీ బ్లాక్ లిస్ట్ లో పెట్టేసినాడు.
ఆహా, ఆడు బ్లాక్ చేశాడా?
బ్లాక్ లిస్ట్ లో పెట్టాడు నెంబరు.
జాన్ జాన్ కోయ గాడిది ఉందా?
ఇంకో నెంబర్ ఉందా?
జాన్ కోయ గాడిది ఇలా బ్యాచ్లో వాడు వాడు కూడా ఎదవ.
అది లేదన్నా, అది లేదు లేదు.
సరేలే, నేను మనోడికి నెంబర్ పెడతాను.
ఆడు నీతో మాట్లాడే డబ్బు లేక తిరిగి నాతో నా నన్ను అంటున్నాడు వాడు.
అదే
అవును
తెలుగు నా
దగ్గర
అవును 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 నా కొడుకు వాళ్ళకి తెలుసు
కొడుకు.
పాస్టర్ రాజు పేరు చెప్పి తెలుగు రాష్ట్రాలలో పాస్టర్ అందరూ
వాళ్ళకి.
అది మళ్ళీ చేస్తాడు చూడు నాకు.
పారిపోతారు.
ఆడికి ఆల్రెడీ రాత్రి తెగినానా, మళ్ళీ జాన్సన్ ఫోన్ చేస్తే వాడు అంటే అన్న నేను మంచిగా మాట్లాడితే ఇప్పుడు ఏదైనా మ్యాటర్ గురించి మాట్లాడితే ఓకే, దేవి దేవతల గురించి మాట్లాడతాడు.
ఆగండి, నా దగ్గర అనిజాంకుల్ నెంబర్ ఉంది, నేను చేస్తాను.
అరే నువ్వు వాళ్ళ గురించి మాట్లాడుతున్నా మాట్లాడతారు అంటే పొద్దున అదే టాపిక్.
హలో హలో అన్న, ఒక నిమిషం ఉండండి, నా దగ్గర ఉన్న అనిజాంకుల్ నేను చేస్తాను.
అన్నా అన్నా
కలుపు కలుపు నా కొడుకు
చేయను, కలుపు కలుపు.
కలుపు.
ఈ రాముణ్ణి పాయసము అది ఇది పాయసం ద్వారా పుట్టినాడు, మరి దశరథుడు తండ్రి ఎందుకు అని అని అంటాడు అనమాట దాంట్లో వీడియోలో.
వీళ్ళు మాట్లాడటం కాదు, వీళ్ళకి మాట్లాడడం చేత కాదు నా కొడుకులకి.
అని ఒక
వీళ్ళకి సబ్జెక్ట్ తెలియదు, ఏ సబ్జెక్టు తెలియదు.
మాట్లాడడానికి చేత కాదు.
ఊరక దున్నపోతు ముఖం ఒకటి వేసుకొని నా కొడుకులు బ్రిటిష్ నా కొడుకులు పుట్టిన నా కొడుకులు ఇల్లు. ఈ లంచా కొడుకులు మన దేవుళ్ళ మీద లవీలు పెడతా మనల్ని తీసుకోరు మళ్ళీ.
అవును లంజోడుకులు.
అంటే ఇప్పుడు మాట్లాడగలిగే వాళ్ళని అంటే బ్లాక్ చేస్తారు నా కొడుకులు.
ఇంకా కొంచెం మనం ఎట్లా మాట్లాడడం.